బిగ్ బాస్ హౌస్‌లో విష్ణుప్రియ అలాగే సోనియా ఇద్దరు కూడా గత 2, 3 రోజులుగా దెబ్బలాడుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరు గొడవ గురించి వీకెండ్ ఎపిసోడ్‌లో కూడా చాలా ఎక్కువగానే నాగార్జున సాగదీశాడు. అయితే సోనియా ఏమో నేను నా పేరెంట్స్ చూస్తున్నారు, నిన్న అన్‌సీన్‌లో అంటే నిన్న లైవ్‌లో బేబక్క ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత మా మా పేరెంట్స్ చూస్తారు, తను అలా మాట్లాడటం కరెక్టా అని చెప్పేసి అంది. అసలు యాక్చువల్లీ విష్ణుప్రియ ఏమంది, ఫస్ట్ మీకు నిఖిల్ నచ్చలేదు, కానీ ఇప్పుడు మీరు నిఖిల్‌తో క్లోజ్ బాండింగ్ ఏర్పడింది అంది. క్లోజ్ బాండింగ్ అంది కానీ ఎక్కడా కూడా లవ్ అని కానీ వేరే వేరే వల్గర్ వర్డ్స్ మాట్లాడలేదు. అసలు వేరే రకంగా కూడా ఆమె చేయలేదు. ఆ తర్వాత కూడా తను సారీ చెప్పింది. అయినప్పటికీ కూడా విష్ణుప్రియని సోనియా టార్గెట్ చేసింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే, అంటే చూస్తున్న వాళ్ళకి జనరల్ ఒపీనియన్ ఏంటంటే విష్ణుప్రియ స్ట్రాంగ్ కంటెస్టెంట్. బయట విష్ణుప్రియకి చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే తను ఎక్కడా కూడా అడల్ట్ కామెడీ అనేది చేయలేదు. అయినప్పటికీ కూడా తను విష్ణుప్రియ మీద చాలా నిందలేసింది. కానీ ఈరోజు ప్రోమోలో చూస్తే ఒక పక్కన పృథ్వీని ట్రాక్లో పెడుతున్న సోనియా, మరొక వైపు నువ్వు సిగరెట్ మారేరా, నీకోసం ఏదైనా చేస్తానని చెప్పేసి అంది. అయితే ఇమీడియట్గా వాళ్ళు అసలు ఇది ఒక్కటే కాదు ఫ్రెండ్స్, నిన్న లైవ్లో కనుక చూసుకున్నట్టయితే నిఖిల్ అలాగే ఈ సోనియా ఇద్దరు ఎంత బాండింగ్ ఉన్నారంటే అసలు అందరూ లైవ్లో మెలకుగా ఉన్నప్పటికీ కూడా మొత్తం లైవ్ అంతా వీళ్ళిద్దరినే ఫోకస్ చేశారు. వీళ్ళిద్దరూ కూడా చాలా లవ్ బాండింగ్తో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య లవ్ అనే ట్రాక్ నడుస్తుందనే విషయం మీద ఎటువంటి అనుమానము లేదు. ఎలిమినేట్ అయి బయటకు వచ్చిన బేబక్క కూడా ఇదే విషయం చెప్పింది. సో విష్ణుప్రియ అడిగిన దానిలో తప్పేంటి? సో అందుకని ఇక్కడ ఏంటంటే బిగ్ బాస్ కావాలని ఇక్కడ ఏం చేశాడంటే సోనియా ఏదో తను ఏదో అసలు నిజంగా అంతా తను రెస్ట్రిక్ట్ అయ్యి ఉంటే తను బిగ్ బాస్కే రాకూడదు. ఎందుకనంటే బిగ్ బాస్ హౌస్ అనేది చాలా కాంట్రవర్సీస్కి అది ఒక ప్లాట్ఫామ్. కానీ వాటన్నిటిని తట్టుకొని మనం బయటకు వస్తేనే మనం విన్నర్ అయినట్టు. ఎందుకంటే ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ 1 నుంచి సీజన్ 7 వరకు విన్నర్స్ అయిన వాళ్ళకి చాలా నెగిటివిటీ వచ్చింది. నెగిటివిటీ ఏమీ ఆగదు బిగ్ బాస్ హౌస్లో, ఇంకా ఎక్కువ అవుతుంది కూడా. సో విష్ణుప్రియ అన్నదాన్ని అంత సాగతీసి సవరతీసి అలా అంత అవ్వాల్సిన అవసరం లేదు. అఫ్ కోర్స్ విష్ణుప్రియ తర్వాత పుణ్యస్త్రీ అది అది ఇది అని మాటలంది, కానీ అడల్ట్రేషన్ కామెడీకి తను ట్రిగ్గర్ అయ్యే ఆ మాట అంది. మరి ఫస్ట్ అడల్ట్రేషన్ కామెడీ అని అనటము సోనియా తప్పే. మరి ఇప్పుడు తిని చేస్తున్నది ఏంటి? ఇంకా చాలా వీడియోలు అయితే బయటకు వస్తున్నాయి.